హలో అండి అందరికీ గుడ్ మార్నింగ్. ఇంకా రాబోయే కొన్ని రోజుల్లో అయితే ఇప్పటికే బిగ్ బాస్ పెట్టి కొన్ని వారాలు అయితే గడుస్తూ ఉంది. మామూలుగా ఏంటి అంటే బిగ్ బాస్కి కనెక్ట్ అయి ఉన్న వాళ్ళలో ఏంటంటే ఆ ఫ్యామిలీస్ మెంబర్స్కి చాలా దూరంగా అయితే ఉంటారు కదా. ఈ ఫ్యామిలీ మెంబర్స్ని అయితే ఇంకా ఫ్యామిలీ వీక్ అయితే పెట్టబోతున్నారని టాక్ అయితే ఉందన్నమాట. వాళ్ళ వాళ్ళ ఫ్యామిలీస్ని అంటే ఇప్పుడు కొంతమంది హౌస్లో నుంచి బయటకు వెళ్తున్నారు, లోపలికి వస్తున్నారు. వీళ్ళకి పెద్దగా ఫ్యామిలీస్ చూడాలి అని ఇంపార్టెన్స్ లేకపోయినా కొంతమంది ఉన్నారు అక్కడ. సుమన్ శెట్టి గారు కావచ్చు, రీతు కావచ్చు, డెమోన్ కావచ్చు, సంజన, తనూజ, ఇమాన్యుయల్, ఇలాగ కొంతమంది ఏంటంటే అసలు బయటికి వెళ్ళనే లేదు, వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ని చూడనే లేదు. కొంతమంది వెళ్తున్నారు, ప్రియా వీళ్ళు కొంతమంది వస్తున్నారు పోతున్నారు, వీళ్ళ పెద్దగా పట్టింపు లేదు. భరణి గారు కూడా వెళ్ళారు, ఒక వన్ వీక్ ఉన్నారు, వచ్చారు. ఈ హౌస్ మేట్స్ అంతా ఏంటంటే ఫ్యామిలీలో బిగ్ బాస్లోనే ఉన్నారనమాట, ఫ్యామిలీలు చూడడానికి కూడా వెళ్ళలేదు. ఈ వీక్ ఈ ఈ వీక్ కానీ నెక్స్ట్ వీక్ కానీ ఫ్యామిలీ వీక్ అయితే పెడతారు అని టాక్ ఉంది. ఎందుకంటే ఇప్పుడు జనాభా కనెక్ట్ అయ్యేది ప్రతి ఒక్క విషయానికి ఇది ఏమిటి అంటే ఎమోషన్. ఆ ఎమోషన్ పండించాలి అంటే ఫ్యామిలీ వీక్ ఖచ్చితంగా పెట్టాలి. ఏమంటారు? అవునంటారా?